నమస్తే. ప్రపంచ సినిమా చరిత్రలో అత్యంత ప్రతిభావంతులైనటువంటి అగ్ర దర్శకుల జాబితాలో ముందు వరుసలో ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందినటువంటి ఆస్కార్ అవార్డు గ్రహీత, జపనీస్ చిత్రాల నిర్మాత దర్శకులు అఖిరా కురోసావా వారి గురించి మన తెలుగు ప్రేక్షకులకు పరిచయంగా భావిస్తూ వారి చిత్రాల యొక్క విశేషాలు, ఆ చిత్ర విశేషాలతో పాటుగా అఖిరా కురోసావా వారి యొక్క ఏ ఏ అంశాలలో వారు పట్టు సాధించారనేటువంటి విషయం మీకు తెలియపరచాలనుకుంటున్నాను. అఖిరా కురోసావా 1936 ఆ సంవత్సరాలలో జపనీస్ దర్శకుడు కెనిచి ఎనోమోటా అనేటటువంటి దర్శకుని దగ్గర వారు 5 సంవత్సరాలు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తూ సుమారుగా వారు దర్శకత్వం వహించినటువంటి 17 చిత్రాలలో 15 చిత్రాలకు వీరు సహాయ దర్శకులుగా పనిచేసి ఆ చిత్రాలలో వారు ఎడిటింగు, స్క్రీన్ ప్లే, కెమెరా పనితనము మరియు పెయింటింగు విషయాలలో పూర్తిగా వారు సమగ్రంగా క్షుణ్ణంగా పరిశీలించి తరువాత ఆ దర్శకులు ఎనోమోటా మరొక చిత్రానికి దర్శకత్వం వహిస్తున్న సమయంలో అఖిరా కురోసావా గారి యొక్క దర్శకత్వ ప్రతిభను గమనించినటువంటి ఆ దర్శకులు వారు చేస్తున్నటువంటి హార్స్ చిత్రానికి పూర్తి బాధ్యతలు అప్పగించారు. ఆ హార్స్ చిత్రంలో దర్శకునిగా తాను నిరూపించుకోవడం అనేది జరిగింది. వారి పట్ల, వారి దర్శకత్వ శాఖ పట్ల అకీరా కురోసావాకు ఒక నమ్మకం కలిగిన తర్వాత 1941లో ఒక సబ్జెక్ట్ను వారు తీసుకోవటం జరిగింది. సాన్షిరో సుగత, ఇది ఒక వ్యక్తి పేరు. జపనీస్ మార్షల్ ఆర్ట్స్కి సంబంధించినటువంటి అంశాన్ని తీసుకొని 1943లో వారు ఆ చిత్రాన్ని దర్శకత్వం వహించడం జరిగింది. ఆ చిత్రం కరాటే, జూడో ఫైట్స్ ప్రధాన అంశాలుగా వారు సెల్యులాయిడ్పై గొప్పగా చిత్రీకరించడం జరిగింది. 1948 డ్రంకన్ ఏంజిల్, ఈ చిత్రంలో ప్రధానంగా 3 పాత్రలే మనకు కనిపిస్తుంటాయి. అసలు అఖిరా కురోసావా గారి చిత్రాల్లో ఎక్కువ పాత్రలు ఉండవు. చెప్పాల్సినటువంటి అంశాన్ని సూటిగా చెబుతూ ఆ కొద్ది పాత్రలతోనే చిత్రాన్ని రసరమ్యంగా మలిచినటువంటి తీరు ప్రశంసనీయంగా ఉంటుంది. ఆ విధంగా ఒక డాక్టర్, డ్రంకన్ కలిగినటువంటి ఒక డాక్టరు, ఒక పేషెంటు, ఈ ఇరువురి మధ్యన జరిగేటటువంటి మానసిక భావోద్వేగాల యొక్క అంశాలను తీసుకొని మరొక స్త్రీ పాత్రను జోడించి చాలా గొప్పగా చిత్రీకరించడం జరిగింది. 1950 Rashomon Venice film ఫెస్టివల్లో గోల్డెన్ లయన్స్ సంపాదించినటువంటి చిత్రము అమెరికా, ఐరోపా ఖండఖండాంతరాలకు జపనీస్ చిత్ర దర్శకునిగా అఖిరా కురోసావా పేరు మారుమ్రోగిపోయింది. ప్రపంచ సినిమా యొక్క మార్కెట్లో జపనీస్ చిత్రాల యొక్క పునర్వైభవాన్ని వారు తీసుకెళ్ళటం కూడా జరిగింది. ఆ విధంగా జపనీస్ చిత్రాల యొక్క ఖ్యాతిని వారు రాషోమ్యాన్ చిత్రం ద్వారా దర్శకునిగా గొప్పగా పేరు సంపాదించడం జరిగింది. ఈ చిత్రంలో సత్యం యొక్క స్వభావాన్ని, న్యాయం యొక్క అర్థాన్ని పరిశీలించే ఉత్కంఠభరితమైన థ్రిల్లర్ చిత్రం, గగుర్పాటు కలిగించే సన్నివేశాలు, సినిమాటోగ్రఫీ పనితనము కనబడుతుంది. ఏమిటి ఈ చిత్రంలో అంశం అంటే, ఒకరోజు అడవిలో ఒక యొక్క స్త్రీ యొక్క మానభంగము, హత్య జరుగుతుంది. ఈ చిత్రంలో కూడా మూడు పాత్రలే మనకు కనిపిస్తాయి. ఈ యొక్క ముగ్గురు ఆ యొక్క చిత్ర కథాంశంలో సాక్షులుగా ఉంటారు. అంటే విశ్వసనీయత లేని సాక్షులు, ఒక సాక్ష్యానికి ఒక సాక్ష్యానికి పొందిక లేనటువంటి సాక్ష్యాలు చెప్పినప్పుడు ఆ సత్యం యొక్క స్వభావాన్ని, న్యాయం యొక్క అర్థాన్ని అఖిరా కురోసావా ఈ చిత్రం ద్వారా ఎలాగ చెప్పించాడనేది చాలా గొప్పగా ఉంటుందనేటటువంటి విషయాన్ని మీకు తెలియపరచుకుంటున్నాను. తరువాత Ikiru. ఈ యొక్క రాషోమ్యాన్, డ్రంకన్ ఏంజిల్, సాన్షిరో సుగత చిత్రాలకి విభిన్నంగా తీసుకున్నటువంటి కథాంశం Ikiru. Ikiru అంటే జీవించడములో లోతైన అన్వేషణ అనేటటువంటి అంశాన్ని తీసుకున్నారు. ఏమిటి, ఒక అధికారి ఉద్యోగరీత్యా పనిచేస్తూ ఒక 6 నెలలకు ముందు చనిపోతాడనగా అతనికి క్యాన్సర్ వ్యాధిని బారిన పడ్డాడని తెలుస్తుంది. అప్పుడు అఖిరా కురోసావా ఒక వ్యక్తి అనారోగ్యంతో బాధపడుతూ తాను చనిపోతాడని తెలిసిన తరువాత కృంగిపోకుండా మనసు నిబ్బరం చేసుకొని శేష జీవితం ఎంత సంతోషంగా గడపాలనేటటువంటి అంశాన్ని తీసుకొని అఖిరా కురోసావా ఈ Ikiru చిత్రం ద్వారా చాలా భావోద్వేగాలతో చిత్రీకరించి ఒక సెంటిమెంట్ చిత్రంగా జపనీస్ ప్రజలే కాదు ప్రపంచ దేశాల యొక్క చిత్ర దర్శకుల సైతం కూడా శభాష్ అనిపించుకున్నటువంటి చిత్రం Ikiru. 1954 సెవెన్ సమురాయి బందిపోట్ల నుండి వారి గ్రామమును ఎలాగ రక్షించుకోవాలి, ఎలా కాపాడుకోవాలనేటటువంటి అంశంలో ఒక ఏడుగురు యోధులు, అంటే సెవెన్ సమురాయ్ అంటే ఏడుగురు యోధులు యువకులు కలిసి ఆ బందిపోట్ల నుండి ఆ యొక్క గ్రామాన్ని ఎలాగ రక్షించుకున్నారు, వారిని ఏ విధంగా తిరుగుబాటు చేసి ఆ తిరుగుబాటు చేసే విధానంలో దిగ్భ్రాంతి కలిగించేటటువంటి యుద్ధ సన్నివేశాలు, గగుర్పాటు కలిగించేటటువంటి హార్స్ రైడింగ్స్ కూడా ఈ చిత్రంలో గొప్పగా అఖిరా కురోసావా చిత్రీకరించడం అనేది ఒక విశేషం. అఖిరా కురోసావా దర్శకులు వాళ్ళను గొప్ప నైపుణ్యత, యుద్ధ సన్నివేశాలలో రిస్క్ తీసుకోవటం అత్యంత ఇష్టమైనటువంటి ఒక అంశంగా మనం చెప్పుకోవచ్చు. 1957 Throne of Blood, William Shakespeare యొక్క మక్బెత్ నాటకము. దీని ఇతివృత్తంగా ఈ చిత్రాన్ని తనదైన బాణిలో అఖిరా కురోసావా మలచి బాణాలతో సంధించే సన్నివేశాన్ని క్లైమాక్స్లో అఖిరా కురోసావా ఏ విధంగా ప్రజెంట్ చేశాడు, ఉత్కంఠభరితంగా చూస్తున్నటువంటి ప్రేక్షకుడు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేటటువంటి ఆ ఉత్సుకతో ఆ ప్రేక్షకుల్ని సెల్యులాయిడ్ మీద చిత్రీకరించినటువంటి ఆ ప్రతిభ చాలా గొప్పగా కనపడుతుంది. అందులో ప్రత్యేకించి యుద్ధ సన్నివేశాలు, వేలాది గుర్రాలతో సైనికులు యుద్ధ పోరాటాలు, ప్రత్యేకించి వారి చిత్రాలు ఎక్కువగా ఫోటోగ్రఫీ అంటే ఛాయాగ్రాహకునిగా పనిచేసినటువంటి అసకజు నకాయ్ ఈ చిత్రంలో ఫోటోగ్రఫీ పనితీరు చాలా గొప్పగా ఉంటుంది. 1980 కగెముషా, దర్శకుడు అకిరా కురోసావా. జపనీస్ చరిత్రలో సెంగోకు కాలం నాటి సెట్ చేసి ఆ సెట్లో కగెముషా అంటే ఆ యొక్క జపనీస్ భాషలో రాజకీయ మోసము లేదా నీడ యోధుడు అనేటటువంటి అర్థం వస్తుంది అనేటటువంటిది తెలుసుకోవటం జరిగింది. ఏమిటి ఈ నీడ యోధుడు అంటే, ఒక గజ దొంగ రాజు స్థానంలో తను రాజుగా ప్రకటించుకొని ఏ విధంగా రాజ్యాధికారం చేశాడు, ప్రజలు ఏ విధంగా తిరుగుబాటు చేశారు అనేటువంటి అంశాన్ని ఈ యొక్క కగెముషా చిత్రంలో గొప్పగా చూపించడం జరుగుతుంది. 1985 ర్యాన్, విలియం షేక్స్పియర్ యొక్క కింగ్ లియర్ నాటకాన్ని తీసుకొని తండ్రి ముగ్గురు కొడుకుల మధ్య జరిగే యుద్ధము, యుద్ధ సన్నివేశాలు. అంటే ఈ చిత్రంలో ప్రధాన అంశము దురాశ ఎదురైనప్పుడు మానవత్వం ఎంతగా క్షీణిస్తుందో, ఎలా నైతిక విలువలు విచ్ఛిన్నమవుతాయో అనేటటువంటి అంశాన్ని ఈ చిత్రం ద్వారా చూపించడం జరుగుతుంది. అదేవిధంగా వృద్ధాప్య చక్రవర్తి తండ్రి కృతజ్ఞత లేనటువంటి బిడ్డల మధ్యన జరిగేటటువంటి పోరాట సన్నివేశాలు, ఆ యొక్క ఫోటోగ్రఫీ, ఆ నకాయ్ ప్రశంసనీయంగా చిత్రీకరించినటువంటి ఫోటోగ్రఫీ కూడా చాలా గొప్పగా ఉంటుంది. ఇవన్నీ ఒక ఎత్తు. 1975లో ప్రపంచ దేశాలలో ఈ చిత్రాల ద్వారా గొప్పగా పేరుగాంచినటువంటి అఖిరా కురోసావా రష్యన్ చలనచిత్ర పరిశ్రమ ప్రత్యేకించి వీరిని దర్శకత్వంలో దిర్స్ ఉజాలా అనేటటువంటి చిత్రాన్ని జపనీస్ యొక్క సంస్థ, రష్యన్ యొక్క సంస్థలు కలిసి నిర్మించినటువంటి చిత్రం. దిర్స్ ఉజాలా అనేటటువంటి టైటిల్ ఒక వ్యక్తి పేరు. ఈ చిత్రంలో ఒక కెప్టెన్ ఉంటాడు. ఆ కెప్టెన్ తన అనుచరులతో అడవులో ప్రయాణిస్తున్నప్పుడు ఈ దిర్స్ ఉజాలా వారు గైడుగా పనిచేస్తాడు. ఈ గైడ్గా పనిచేస్తున్న సమయంలో వారికి ఏ విధంగా గైడ్ ఇచ్చారు, ఎలాంటి ఆతిథ్యం ఇచ్చారు, ఈ కెప్టెన్ మధ్యన దిర్స్ ఉజాలా మధ్యన ఎలాంటి మానవ సంబంధాలు, మానసిక సంబంధాలు, భావోద్వేగాలు, మనసుకు ఇచ్చిపుచ్చుకునేటటువంటి అంశాలను ఒక కెప్టెను, ఒక గైడు అంటే ఉన్నతమైనటువంటి ఒక వ్యక్తి లేని పేదరికంలో ఉన్నటువంటి వ్యక్తి మధ్యన జరిగేటటువంటి ప్రేమాభిమానాలను చాలా గొప్పగా అఖిరా కురోసావా సెల్యులాయిడ్ మీద మనకు చూపించడం జరుగుతుంది. తరువాత వారు కెప్టెన్ తన ఇంటికి వెళ్ళేటప్పుడు దర్శి ఉజాలాను కూడా తన ఇంటికి తీసుకువెళ్తారు. కానీ అక్కడ ఎమడలేక, అంటే మనుషుల మధ్యన ఎమడలేక అడవిలోనే నాకు బాగుందని చెప్పి వెళుతున్నప్పుడు ఆ కెప్టెన్ ఒక రైఫిల్ ప్రజెంట్ చేస్తాడు. ఆ రైఫిల్ తీసుకొని దర్శి ఉజాలా అడవిలోకి వచ్చి కొద్ది రోజులకి ఆ దర్శి ఉజాలా చనిపోతాడు. ఈ విషయం తెలుసుకున్నటువంటి కెప్టెన్ అడవికి వచ్చి ఆ యొక్క దర్శి ఉజాలా యొక్క డెడ్ బాడీని బరీలు చేసి కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరిస్తాడు. ఆ చిత్రం ముగింపు జరిగిపోతుంది. ఇలాంటి గొప్ప గొప్ప విషయాలతో పాటుగా అఖిరా కురోసావా ఒక కాలం నాటి దర్శకుడుగా కాకుండా అన్ని కాలాలకు గుర్తింపు కలిగినటువంటి దర్శకుడు అఖిరా కురోసావా. యువతరం ప్రపంచ దర్శకులకు తాను అత్యంత ప్రభావితం చేసిన దర్శకుడు అఖిరా కురోసావా. యుద్ధ సన్నివేశాలను చిత్రీకరించే సమయంలో రిస్క్ తీసుకోవటంలో ఎక్కువగా ఇష్టపడేటటువంటి దర్శకులలో అఖిరా కురోసావా ప్రథమంగా మనం చెప్పుకోవాలి. కురోసావా చిత్రం ప్రారంభించే ముందు ఆ నటీనటులకి ధరించేటటువంటి కాస్ట్యూమ్స్ని ముందుగానే వారికి ఇచ్చి వాటిని ఉపయోగించినందువలన ఆ పాత్రల యొక్క స్వభావాన్ని మననం చేసుకొని ఆ సెట్కి రాగానే ఆ యొక్క నటీనటులకి చాలా తేలిగ్గా నటించే అవకాశం ఉంటుందనేటువంటి ఉద్దేశంతో వారు ఆ పని చేసేవారు. కథా చిత్రాలకు పెయింటింగ్ ద్వారా స్టోరీ బోర్డు రాసుకునేవారు. ఇది మనకి బాపు గారు, కేవీ రెడ్డి గారు సత్యజిత్ చిత్రాల్లో మనకి ఆ దర్శకుల దగ్గర కనిపిస్తుంది. దర్శకుడికి స్క్రీన్ ప్లే మీద పూర్తి క్షుణ్ణంగా ఒక నాలెడ్జి ఉండాలనేటటువంటి అంశాన్ని గట్టిగా నమ్మేటటువంటి దర్శకులు అఖిరా కురోసావా. తన చిత్రాల్లో మానవ సంబంధాలను, హృదయపు లోతుల్లో ఉన్న బాధలను దెర్సుభుజాల Ikiru లాంటి చిత్రాల్లో మనకి సుస్పష్టంగా చెప్పడం జరిగింది. 1950-60 సంవత్సరాల్లో చాలామంది ప్రపంచ దర్శకులలో చాలామంది ఆ 10 సంవత్సరాల కాలాల్లో వారి చిత్రాలకు కోరి అఖిరా కురోసావా గారి చేత స్క్రిప్టు రాయించుకున్నారనేటటువంటి విషయము మీకు సగర్వంగా నేను తెలియపరచుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమంలో తమ్నైల్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానించే జపనీస్ దర్శకుడు అఖిరా కురోసావా అని నేను తెలియపరచుకున్నాను. దీనికి కారణం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించినటువంటి అక్కడ అబ్బాయి ఇక్కడ అమ్మాయి చిత్రం లేదా తమ్ముడు చిత్రం, ఈ రెండు చిత్రాల్లో మనకి judo fights, martial arts fights రెండు ఉంటాయి. ఆ చిత్రంలో ఉంటుంది, తమ్ముడు చిత్రంలోనూ ఉంటుంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఓజీ సినిమా ప్రారంభంలో కూడా మనకి జపనీస్ భాషలో కొన్ని వర్డ్స్ ఉపయోగించడం జరుగుద్ది. అందువలన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఇష్టమైనటువంటి అత్యంత ప్రముఖ దర్శకులలో జపనీస్ దర్శకులు అఖిరా కురోసావా అని నేను గట్టిగా నమ్ముతున్నాను. రెండవది వారి యొక్క కుమారుడు అకీరా. ఈ అఖిరా కురోసావా అంతటి దర్శకుడిగా, నటుడిగా గొప్ప పేరు సంపాదించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. నమస్తే.